డియర్ ఫ్రెండ్స్, ఇది క్రెటా వెహికల్, పెట్రోల్ బండి. కస్టమర్ కంప్లైంట్ మిస్ఫైర్ అవుతుంది. అయితే దీన్ని ఓపెన్ చేసి చూస్తున్నాం, ఏమి ప్రాబ్లం ఏందో. ఇది స్పార్క్ ప్లగ్ కండిషన్ ఈ విధంగా ఉంది. ఇది మొత్తం రస్ట్ పట్టినట్టు అనిపిస్తుంది. వాటర్ కూడా ఇందులో ఉంది. ఈ మధ్యలో వాషింగ్ చేయించినట్టుంది. వాటర్ దీని లోపలికి సరౌండింగ్ చేరింది. దానివల్ల ఇది మిస్ఫైరింగ్ అవుతుంది. ఇవి స్పార్క్ ప్లగ్ మొత్తం ఓపెన్ చేసి చూసాము. ఇందులో చూడండి, ఈ మూడు స్పార్క్ ప్లగ్లు కొంతవరకు నయం, కానీ ఈ స్పార్క్ ప్లగ్ బాగా రస్ట్ పట్టి డ్యామేజ్ అయింది. ఈ డ్యామేజ్ అయిన స్పార్క్ ప్లగ్ తీయాలి. కానీ మేము మొత్తం సెట్ ఆఫ్ నా ఫోర్ నెంబర్స్ నాలుగు స్పార్క్ ప్లగ్లు మార్చేస్తున్నాం. మార్చేసి.